Praise the lord. ప్రభు పేట మరుదినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన వారందరూ హింస పొందుతారు. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోదురు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీ వెరుగుదువు గనుక నువ్వు నేర్చుకుని జూడి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటువో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలుగు ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించిన వారందరికీ కూడా హింసలు వస్తాయి. ఈ లోకంలో హింసలు, శ్రమలు మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి, మన పాపముల వల్ల మనం తెచ్చుకునే శ్రమలు ఉంటాయి. మనం పరిశుద్ధంగా బ్రతుకుతున్నప్పటికీ ఇదిగో క్రీస్తు యేసునందు సద్భక్తితో అంటే మంచి భక్తితో బ్రతికినప్పటికీ కూడాను అలాంటి ఉద్దేశించిన వారందరూ అంటే అట్లా బ్రతుకను ఉద్దేశించుకున్న వాళ్ళందరికీ కూడాను అప అపవాది వలన హింసలు వస్తాయి. అలాగే మరొకటి ఏంటి అంటే అన్యజనులు లేకుంటే తన స్వజనుల వలన వచ్చేటటువంటి శ్రమలు కూడా ఈ లోకంలో ఉంటాయి. మనకు తెలుసు కదా, అపోస్తలుడైన పౌలు గారు తన యొక్క అపోస్తల కార్యంలో తన యొక్క ప్రయాణాలు మొదలుపెట్టినప్పుడు మనకి పద్నాలుగో అధ్యాయంలో చదువుకుంటే చూడండి, అక్కడ మనుష్యులు, అక్కడ ఉన్నటువంటి మనుష్యులు యూదులై ఉండి రోమీలైన మనం అంగీకరించుటకైనా చేయుటకైనా కూడా ఆచారములను ప్రచురించుచు మన పట్టణమును గలిబిలి చేయుచున్నారని చెప్పి అప్పుడు జనసమూహం వారి మీదకి దుమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులు వారి వస్త్రాలు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారి లోపలికి చెరసాలలోకి త్రోసి వారి కాళ్లకు బోండ వేసి బిగించెను. చూసారా, ఇదిగో ఇక్కడ ఎవరు వీళ్ళంతా కూడాను ఈ మనుషులు అంటే ఎవరు వీళ్ళంతా కూడాను అన్యులు అనమాట. యూదులై ఉండి వీళ్ళంతా కూడాను వచ్చి మనం చేయకూడని పనులన్నీ చేయమని చెప్తున్నారు అని చెప్పేసి రోమాలో ఉన్నటువంటి వారందరూ కలిసి అపోస్తలుడైనటువంటి పౌలు గారిని భయంకరంగా బెత్తాలతో కొట్టేసేసి చాలా దెబ్బలు కొట్టి వారిని ఆ కాళ్ళకి వాటన్నిటికీ సంకెళ్ళు వేసేసి తీసుకెళ్లి చెరసాలలో పడేసేసారండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి చూడండి. అంటే అన్ని జనుల వలన వచ్చేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, శ్రమలు కూడాను ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పద్నాలుగో అధ్యాయంలో కూడా అపోస్తుల కార్యంలో కనుక మనం చూసుకో చూసుకోగలిగితే అక్కడ కూడా చూడండి, అంతియోకియా నుండి ఈకోనియా నుండి యూదులు వచ్చి జనసమూహమును తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయినను అనుకుని పట్టణం వెలుపలకు అతనిని ఈడ్చిరి. చూసారా, రాళ్ళు రువ్వి చంపేశాము అని అనుకుంటున్నారు. వీళ్ళెవరు? యూదులు. ఇక్కడేమో యూదులు, పద్నాలుగో అధ్యాయంలోనేమో యూదులు అంటే వారి స్వజనులే. అంటే పౌలు గారు పుట్టింది యూదుల యొక్క గోత్రాల్లోనే కాబట్టి పౌలు గారినేమో అక్కడ ఉన్నటువంటి యూదులే అంటే స్వజనులు చంపాలని శ్రమలు పెడుతూ ఉన్నారు. ఇంకో పక్క పదహారో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి రోమియులు అంటే వీళ్ళు అన్యులు, వీళ్ళు కూడా అంటే మనకి స్వజనుల వలన, అన్యజనుల వలన, అలాగే మన చేసుకున్నటువంటి పాపం వలన అనేక రకమైనటువంటి శ్రమలు ఈ లోకంలో మనము ఎదుర్కోవాల్సిన వారిగా ఉన్నాం. పరిశుద్ధంగా బ్రతికినా కూడాను సరే, ఇది ఇక్కడ క్లియర్గా క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారికి కూడా హింసలు వస్తాయి. అయితే దుర్జనులు, వంచకులు ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోవుదురు. కానీ దేవుని ప్రకారం బ్రతక ఉద్దేశించిన వారికి వచ్చే శ్రమలు వేరు. కానీ ఇక్కడ దుర్జనులు, వంచకులు ఉన్నారు కొంతమంది. వీళ్ళు ఇతరులను మోసపరుస్తున్నారు, తమను తామే మోసపరుచుకుంటూ అంతకంతకు చెడిపోయారు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి మనం తెలుసుకొని ఉండాలి. ఇదిగో క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా దేవుని యందు నువ్వు విశ్వాసాన్ని ఉంచితే ఆ విశ్వాసం నిన్ను ఎలా నడిపిస్తుందంటే రక్షణార్థమైన జ్ఞానము. రక్షణార్థమైన జ్ఞానము. ఏమి రక్షణ ఇది? ఆత్మకు రక్షణ కలిగించేటటువంటి జ్ఞానాన్ని మనకు తెలియపరుస్తారు. ఎవరు? దేవుని యందు మనం విశ్వాసం ఉంచితే ఆ విధమైనటువంటి జ్ఞానంలోకి ఎలా నడిపిస్తారు అంటే శక్తిగల పరిశుద్ధ లేఖనములను మనము ధ్యానించటం వల్ల. శక్తిగల పరిశుద్ధ లేఖనములు ఎక్కడ ఉన్నాయి? బైబిల్లో ఉన్న వాక్యాలు. ఈ వాక్యాలను ఇతరులు మనకు చెప్పినప్పుడు అర్థం చేసుకుని గనక మనం గనక ఆ యొక్క వాక్యమును పట్ల గనక మనం అందరము కూడా నమ్మకంగా ఉండగలిగితే ఆ వాక్యం మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే రక్షణార్థమైన, మన ఆత్మకు రక్షణార్థమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఈ ఇది ఎప్పుడు వస్తుందంటే క్రీస్తు యేసునందుంచవలసినటువంటి విశ్వాసము ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. వాటి యందు మనం నిలకడగా ఉండమంటున్నారు. ఏదైతే మనం నేర్చుకున్నామో, ఏమైతే మనం తెలుసుకున్నామో వాటన్నిటి యందు మనము నిలకడగా ఉండమన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అక్కడ ఏమంటున్నారు చూడండి, దైవజనుడు సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అను శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. ఇదిగో దైవజనులు వాళ్ళు ఎలా ఉండాలి? ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఉండునట్లు. అంటే ఏమి చెయ్యాలన్నా కానీ పూర్ణంగా సిద్ధపడాలి అంట. అంటే ప్రతిదీ తనకున్నదంతా కూడా ఇచ్చి అయినా సరే మనము ఇదిగో ప్రతి విషయంలో కూడా ముందుకు వచ్చేసి ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి ఇంకా దైవావేశం వలన కలిగే ప్రతి లేఖనాన్ని, అంటే దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప ఆ జ్ఞానం ద్వారా ప్రతి లేఖనాన్ని ఉపదేశించాలంట మనము. అలాగే ఎవరైనా తప్పు చేస్తూ తప్పుగా వాక్యాన్ని బోధిస్తే ఖండించాలంట. అలాగే ఎవరైనా సరే తప్పులుగా తప్పు దిద్దాలంట మనం అందరము కూడాను. ఇంకా నీతి అందు కూడా శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. ఈ విధంగా దైవజనులు ఎప్పుడు సన్నద్ధులై మనము ప్రతి సత్కార్యముకు పూర్ణంగా సిద్ధపడి ఉండాలి. అలాగే ఉపదేశించాలి దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క జ్ఞానమును మనం అందరికీ తెలియపరిచే వారిలో ఉండాలి తిమోతి అన్న విషయాన్ని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తెలియపరుస్తున్నారు. ఈరోజు పరిశుద్ధ ఆత్మదేవుడు కూడాను మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు అసలు వీటి గురించి మనం ఆలోచన చేసుకొని దేవుని దగ్గర మొరపెట్టుకొని అడగాలి, అయ్యా దేవా, ఇది నా పాపంలో వచ్చినటువంటి శ్రమల, నా పాపములను బట్టి నన్ను క్షమించమని అడగాలి. ఒకవేళ నేను క్రీస్తు యందు సద్భక్తితో నేను ఉంటున్నందువల్ల వచ్చిన శ్రమల, దానికైతే నేను ఎంతో సంతోషిస్తాను. ఎందుకంటే దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆ శ్రమలు పొందుకున్న భక్తులందరూ కూడాను ఒక దినము పరలోక రాజ్యంలో వారి ప్రతిఫలాన్ని పొందుకుంటారు కనుక ఆ ఆ యొక్క స్థితిలో నన్ను ఉంచితే మీకు వందనాలనే విషయాన్ని తెలియపరచాలి మనము. ఇంకా అన్ని జనులు, ఇంకా అలాగే యూదులు అంటే స్వజనులు వాళ్ళకి, పౌలు గారికి వాళ్ళందరూ వచ్చి దొమ్మిగా పైన పడి కొడుతున్నప్పటికీ కూడాను అపోస్తలుడైన పౌలు గారు వారందరినీ బట్టి దేవుని దగ్గర మొరపెట్టుకున్నారే తప్పించి ఆయన ఏమీ కూడాను శపించటాలు అలాంటివి ఏమీ చేయలేదు. కాబట్టి అలాంటి స్థితిలోకి మన పరిశుద్ధమైనటువంటి జీవితాలు ఎదగాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. God bless.